నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు రెండు వందల యాభైకి పైగా భూచట్టాలు ఉన్నాయి. అందులో భాగంగా కీలకమైన చట్టాలు, వాటిలో ఏర్పడే సమస్యలకు పరిష్కారాలను చర్చించుకుంటూనే వస్తున్నాం. అదే క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో మరో ప్రధానమైన సమస్య కౌలు భూముల వివాదం. telangana సాయుధ పోరాట సమయంలోనే కౌలు రైతుల సమస్యల పరిష్కారానికి రక్షిత కౌలు చట్టం రూపుదిద్దుకోంది. ఒకప్పటి కౌలు రైతుల కష్టాలు తీర్చే విధంగా రూపొందిన రక్షిత కౌలు చట్టం సమగ్ర స్వరూపం ఏంటి? ఈ చట్టం ద్వారా రైతులకు కలిగే ప్రయోజనాలు, అదేవిధంగా అందులో ఎదురవుతున్న సమస్యల గురించి భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar లోతైన విశ్లేషణ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం. భూ వివాదాల్లో రైతులకు, భూ హక్కుదారులకు ఎదురయ్యే సమస్యల పరిష్కారాలకు ఎన్నో చట్టాలు రూపొందించబడ్డాయి. అదే క్రమంలో వ్యవసాయార్థం భూములను కౌలుకు తీసుకునే రైతుల సమస్యలను తీర్చే విధంగా రక్షిత కౌలు చట్టం రూపొందింది. మరి ఈ చట్టం రూపొందిన నేపథ్యం ఏంటి? ఈ చట్టం ద్వారా కౌలు రైతులకు కలిగే ఉపయోగాల గురించి భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
హెచ్ఎంటీవీ నేల తల్లి వీక్షకులకి నమస్కారం. ఎప్పట్లాగే భూములకు సంబంధించి మరొక అంశంతో మేము ముందుకు రావటం జరిగింది. ఇటీవల కాలంలో telangana లో ఎక్కువ మంది అడుగుతున్న సమస్య, ఎక్కువ ఈరోజు మీడియాలో కూడా వచ్చిన సమస్య పీటీ లేదా థర్టీ ఎయిటీకి సంబంధించి. మొన్న మధ్య కాలంలో తహసీల్దార్ హత్య, ఆ తర్వాత వస్తున్న మీడియా వార్తలలో కూడా ఎక్కువగా వినపడుతున్న పదం P T thirty eighty. Thirty eighty ఉన్న వాళ్ళకి హక్కులు ఏముంటాయి, ఈ పీటీలు ఎవరు, పీటీలుగా ఉన్న వాళ్ళకి హక్కులు ఉంటాయా, భూ యజమానులకు అలాంటి భూములలో ఎలాంటి హక్కులు ఉంటాయి, పీటీ భూములు కొనుక్కోవచ్చా, లేదా పీటీ భూములు కొన్నాము ఇప్పుడు పీటీలు వచ్చి భూములు మాయంటున్నారు. ఈ విధంగా కోకొల్లలుగా సమస్యలు కనపడుతున్నాయి. ఒకటి, ఆ తహసీల్దార్ జరిగిన సంఘటనలో కూడా ఇదే కీలకమైన సమస్య. బోరికార్ల ప్రక్షాళన తర్వాత కూడా చాలా విస్తృతంగా పీటీలు థర్టీ ఎయిటీ సమస్య తెర మీదకి వచ్చింది. ఈ రోజున వీటి గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఈ పీటీలు థర్టీ ఎయిటీ కథా కమామిష్ ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామందికి అర్థం కాని బ్రహ్మ పదార్థంలాగా ఉంది. సెక్షన్లు, చట్టాలు, తీర్పులు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మామూలు వ్యక్తులకి గందరగోళంగా ఉంటుంది. సో మన ప్రయత్నం అంతా కూడా మామూలు వ్యక్తులకి అర్థం చేసే ప్రయత్నంలోనే భాగంగా సింపుల్గా కొన్ని కీలకమైన అంశాలని చర్చిద్దాం. ఈ పీటీలు థర్టీ ఎయిటీ ఏంటో అర్థం కావాలి అంటే telangana లో ఒక చారిత్రాత్మక చట్టం మనకు తెలియాలి. పంతొమ్మిది వందల యాభైలో వచ్చిన చట్టం. దీన్నే వ్యవసాయ భూములు మరియు కౌలు చట్టం పంతొమ్మిది వందల యాభై అంటారు. ఇంగ్లీష్లో Telangana agriculture land and tenancy act nineteen fifty. ఇది telangana రైతాంగ సాయుధ పోరాటం నేపథ్యంలో, భూముల కోసం telangana లో జరిగిన పోరాటాల నేపథ్యంలో, అప్పట్లో కౌలు కౌలుదారులు ఎక్కువ, తక్కువ మంది భూ యజమానులు, ఎక్కువ మంది కౌలు చేసుకునే వాళ్ళ ఉన్న సందర్భం, కౌలుదారుల కష్టాలు తీర్చాలి అని పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చిన నేపథ్యంలో వచ్చిన ఒక చారిత్రాత్మకమైన చట్టం. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలోనే ఇది ఒక ఆదర్శనీయమైన చట్టంగా నిలిచింది. కౌలుదారులని భూ యజమానులుగా చేసిన చట్టం. ఈ చట్టంలో కొన్ని కీలక అంశాలు మనం అర్థం చేసుకుంటే ఈ పీటీలో థర్టీ ఎయిటీ అంశం ఏంటో మనకు అర్థమవుతుంది. ముందుగా పీటీ అంటే ప్రొటెక్టెడ్ టెనెంట్, రక్షిత కౌలుదారు. థర్టీ ఎయిటీ అనేది ఒక సర్టిఫికెట్, తహసీల్దారు జారీ చేసే ఒక సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ ఎవరికైతే వస్తుందో ఆ భూములకి, ఆ సర్టిఫికెట్లో ఏదైతే భూమి పేర్కొంటారో ఆ భూమికి వారికి యజమాని అయిపోయినట్టు కింద లెక్క. ఇప్పుడు ఈ థర్టీ ఎయిటీ యొక్క ప్రాధాన్యత, ఈ పీటీలకు ఉన్న హక్కులు, ఇలాంటి భూములు కొనుగోలు చేసినట్లయితే అంతకుముందు భూ యజమానులకు ఉన్న హక్కులు అర్థం కావాలి అంటే ఈ చట్టం లోతులోకి వెళ్ళాలి. మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది, అబ్దుల్ మెట్ అబ్దుల్లాపూర్ మెట్ తహసీల్దార్ హైదరాబాదు పొలిమరులో ఉన్న ఒక తహసీల్ కార్యాలయంలో హత్య గావించబడ్డ తహసీల్దార్ ఉదంతంలో కూడా వివాదంలో ఉన్న భూమి పీటీ భూములకు సంబంధించిందే. ఆ కేసులో ఎప్పుడో ఒక వ్యక్తి భూ యజమానిగా నమోదై ఉన్నాడు. కౌలు చట్టం పంతొమ్మిది వందల యాభై వచ్చిన తర్వాత కొంతమంది వ్యక్తులు రక్షిత కౌలుదారులుగా నమోదై ఉన్నారు. ఈ భూ యజమానులు కాకుండా, పీటీలు రక్షిత కౌలుదారులు కాకుండా మరొక వ్యక్తి లేక ఒక వ్యక్తులు ఆ భూమి సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ మూడు వర్గాలే కాకుండా, అంటే ఒరిజినల్ ఓనరు, పీటీ, భూమి సాగు చేస్తున్న వాళ్ళు కాకుండా ఒరిజినల్ ఓనర్ నుంచి భూములు కొనుక్కున్న వాళ్ళు కొందరు ఉన్నారు, పీటీల నుంచి భూములు కొన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, సాగు చేసుకుంటున్న వాళ్ళ నుంచి భూములు కొన్న వాళ్ళు కొన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళ ఆరు రకాల వర్గాల వాళ్ళ దగ్గర రకరకాల కాగితాలు ఉన్నాయి. ఇప్పుడు సాగు చేసుకుంటున్న వాళ్ళకి కూడా పాస్ పుస్తకాలు ఉన్నాయి, కొత్త పుస్తకాలు రాలేదు. ఈ నేపథ్యంలో జరిగిన గొడవ, ఆ నేపథ్యంలో పీటీలకు అనుకూలంగా ఆర్డీఓ ఆ తర్వాత జేసీ ఇచ్చిన తీర్పు, ఆ తీర్పు కనుక అమలైతే మాకు పుస్తకాలు రావేమో అని వీళ్ళ భయాందోళనలు, ఈ నేపథ్యంలో నా ఘటన జరిగింది. ఏంది ఇంత ఇంత గొప్ప చట్టం, ఇందులో కౌలుదారులకు అంత గట్టి హక్కులు ఉన్నాయా, భూ యజమానులకు ఏంటి అనే అంశం ఒకసారి పరిశీలించి చూద్దాం. ఈ చట్టం రావడానికి కారణం ఏంటంటే ఎవరైతే కౌలుదారులు ఉన్నారో వాళ్ళు ఎదుర్కొంటున్న కష్టాలను తీర్చాలని. ఏంటి కౌలుదారులకు ఉన్న కష్టాలు? ఇతరుల భూమిని వీళ్ళు ఎవరైతే కౌలుకు చేసుకుంటున్న వ్యక్తులు ఉన్నారో సాధారణంగా పేద వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారు, అసలు భూమి లేని వాళ్ళు లేదా చిన్న సన్నకారు రైతులు ఇతర భూములకి కౌలుకు తీసుకొని చేస్తూ ఉంటారు. ఈ కౌలుకు తీసుకున్న వాళ్ళకి మూడు ప్రధాన సమస్యలు ఉంటాయి. ఒకటి, ఎప్పుడు ఆ భూమి నుంచి తొలగిస్తారో తెలియదు. భూ యజమాని ఎప్పుడంటే అప్పుడు ఆ కౌలుదారు ఇక నా భూమి చేయొద్దు అంటే ఆ భూమి నుంచి వెళ్ళిపోవాల్సిందే, ఎలాంటి రక్షణ ఉండదు. పంట మధ్యలో కూడా ఇంక ఎప్పటి నుంచి నువ్వు చేయొద్దు బయటికి వెళ్ళాలి అంటే ఎలాంటి రక్షణ లేని సందర్భం.
రెండవది, కౌలు ఎప్పుడు కాగితాల మీద ఉండదు. భూ యజమాని ఎప్పుడు కూడా కాగితాల మీద కౌలుకిచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే కాగితాలు రాస్తే భూములు ఎక్కడ పోతాయనే భయాలు ఉంటాయి కాబట్టి కౌలు ఎప్పుడు నోటి మాటగానే జరుగుతుంది. కౌలు నోటి మాట మీదే ఉండిపోతే కౌలు చేసుకునే వ్యక్తి ఎప్పుడు రైతుగా గుర్తింపు పొందడు. రైతుగా ఎప్పుడు గుర్తింపు వస్తుంది? నేను పలానా భూమిని దున్నుకుంటున్నాను అనే ఆధారం ఉంటే నేను రైతు అవుతా. నేను పలానా భూమిని సాగు చేసుకుంటానికి ఆధారమే లేకపోతే నేను రైతుగా గుర్తింపు పడను. రైతుగానే గుర్తింపు లేకపోతే రైతుగా వచ్చే మేలు ఏది రాదు. ప్రభుత్వం ఇచ్చేది కావచ్చు, లేకపోతే నేను మార్కెట్లో అమ్ముకోవాలనుకున్నా కానీ ఆ గుర్తింపు లేకపోతే ఇబ్బంది. ఇది రెండో ఇబ్బంది. ఇక మూడో ఇబ్బంది ఏంటంటే కౌలు ఎంత ఇవ్వాలి? చట్టం ఏమీ లేకపోతే భూ యజమాని ఎంత అడిగితే అంత కౌలు ఇవ్వాలి, ఇవ్వకపోతే ఆయన ఇంకొకరు ఇచ్చుకుంటారు. కౌలు ఎంత ఇవ్వాలి అనే మీద నియమాలు లేవు. దీనివల్ల చాలా విపరీతమైన కష్ట నష్టాలకి కౌలుదారులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ మూడు ప్రధాన సమస్యలు తీర్చాలని ఉద్దేశం ఈ చట్టం. సో ఈ చట్టంలో ఒక ప్రధాన అంకం ఏంటంటే, ఈ చట్టం మొదటగా ఏం చెప్తుంది? అసలు telangana లో భూములు కౌలుకే ఇవ్వకూడదు అని నిషేధం. దేశవ్యాప్తంగా వచ్చిన కౌలు చట్టాలలో కూడా అయితే కౌలు ఇవ్వొద్దని నిషేధం పెట్టారు, లేదంటే కౌలుకి ఇచ్చినా కానీ చాలా కండిషన్స్ పెట్టారు. ఈ కండిషన్స్, ఈ నియమాలకు లోబడే కౌలుకి ఇవ్వాలి అని. ఎందుకు కౌలు నిషేధిస్తారంటే దున్నేవాడికే భూమి ఉండాలనే నినాద నేపథ్యం. సాగు చేసుకునగలిగేవాడికి భూమి ఉండాలి. నువ్వు సాగు చేసుకోగలిగితే సాగు చేసుకో, సాగు చేసుకోలేకపోతే భూమి ఇతరులకు అమ్మేయాలి లేదా ప్రభుత్వానికి ఇచ్చేసేయాలి. అంతేగాని ఇతరులను పెట్టుకొని సాగు చేసుకునే పరిస్థితి ఉన్నట్లయితే అది కరెక్ట్ కాదు అనే నేపథ్యంలో ఈ చట్టంలో నియమాలు.
స్వంత భూమి లేని చాలా మంది చిన్న సన్నకారు రైతులకు కౌలు భూములే ఆధారం. అదేవిధంగా కౌలు భూమిని సాగు చేసే సమయంలో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి. ఆ క్రమంలో ఎలాంటి భూపత్రాలు, హక్కులు లేని కౌలు రైతులకు ఈ చట్టం ఎలాంటి హక్కులు కల్పిస్తోంది? యాజమాన్య హక్కులు కల్పిస్తున్న ఈ చట్టంలో ఎలాంటి నిబంధనలు ఉన్నాయి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ చట్టం అమల్లోకి వచ్చిన నాటి నుంచి వ్యవసాయ భూములని, అసలు సాగు భూములు ఏవి కూడా కౌలుకి ఇవ్వడానికి వీలే లేదు. దానికి ఎక్సెప్షన్ ఏం పెట్టారంటే కొన్ని సందర్భాలలో telangana లో భూముల్ని కౌలుకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏంటి ఆ సందర్భాలు? ఒకటి, ఫ్యామిలీ హోల్డింగ్ సైజు నిర్ణయించుతారు చట్టంలో. ఒక ప్రతి కుటుంబానికి ఇంత హోల్డింగ్ ఉండొచ్చు అనే ఒక నిర్ధారణ ఈ చట్టంలో జరుగుతుంది. సెక్షన్ నాలుగు ప్రకారం ఏ రకం భూమి అయితే ఏ ప్రాంతంలో ఉంటే ఎంత భూమి ఉండొచ్చు ఒక ఫ్యామిలీకి అనేది నిర్ధారణ జరుగుతుంది. దాన్నే మనం ఫ్యామిలీ హోల్డింగ్ అంటాం. telangana లో ఆ చట్టం మేరకు ఆరు ఎకరాల నుంచి యాభై నాలుగు ఎకరాల మధ్యలో ఎంతైనా ఉండొచ్చు. అది భూమి యొక్క క్లాసిఫికేషన్ బట్టి, ఆ భూమి ఏ ప్రాంతంలో ఉన్నదాన్ని బట్టి నిర్ధారణ జరుగుతుంది.
ఇది ఫ్యామిలీ హోల్డింగ్ అంటారు. ఏ కుటుంబానికైతే మూడు ఫ్యామిలీ హోల్డింగ్ల భూమి కంటే తక్కువ ఉందో వాళ్ళు కౌలుకి ఇవ్వచ్చు. అంటే దాదాపుగా ఈ రోజున telangana లో ఎవరైనా కౌలుకి ఇవ్వచ్చు. కానీ ఈ చట్టాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది పంతొమ్మిది వందల యాభై నాటి పరిస్థితుల నేపథ్యంలో కనుక అర్థం చేసుకుంటే చాలా కుటుంబాలకి వందల వేల ఎకరాల భూమి ఉన్న సందర్భం. ఉదాహరణకి మనం అది వెట్లాండ్ అనుకుందాము, మినిమం ఫ్యామిలీ హోల్డింగ్ సైజ్ ఆరు ఎకరాలు ఉంటుంది. అంటే పద్దెనిమిది ఎకరాల కంటే లోపల ఉన్న వాళ్ళు మాత్రమే తమ భూములు కౌలుకి ఇవ్వాలి. పద్దెనిమిది ఎకరాలకు మించి కనుక ఏ భూ యజమానికి ఉన్నా వాళ్ళకి కౌలుకి ఇవ్వడానికి వీలు లేదు. సరే, దానికి ఒక హయ్యర్ ఎండ్ తీసుకుందాం, అంటే ఎక్కువలో ఎక్కువ భూమి ఉండగలిగేది యాభై నాలుగు ఎకరాలు. చట్టం ఏమంటుంది, దానికి మూడింతల కంటే తక్కువ ఉండాలి. యాభై నాలుగు ఇంటూ మూడు నూట అరవై రెండు ఎకరాలు. నూట అరవై రెండు ఎకరాల కంటే మించి భూమి ఉంటే ఇంకా వారు కౌలుకి ఇవ్వడానికి వీలేదు. మీరు పంతొమ్మిది వందల యాభైలో చూడండి, చాలా కుటుంబాలకి నూట వంద ఎకరాలు, నూట యాభై ఎకరాలు, రెండు వందల ఎకరాలు అంతకంటే మించే ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఒక్క నియమం ఏంటంటే ఆ పరిధికి మించి కనుక భూమి ఉంటే కౌలుకి ఇవ్వడానికి వీలు లేదు. ఆ పరిధి ఎప్పటికప్పుడు ప్రభుత్వం తగ్గించవచ్చు. ఈరోజు కావాలనుకుంటే ఆ మూడు ఫ్యామిలీ హోల్డింగ్స్ కాస్త ఒక ఫ్యామిలీ హోల్డింగ్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది ఇప్పటికీ ఆ నియమం అలాగే ఉంది. ఇక రెండో వెసులుబాటు ఏంటంటే ఎవరైనా చిన్నపిల్లలు, మైనర్స్, మహిళలు లేదా ఆర్మీ మిలిటరీలో పనిచేస్తున్న వ్యక్తులు, సోల్జర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, లేదా డిసేబిలిటీ ఉన్న వాళ్ళు, అంటే భూమి స్వతహాగా సాగు చేయలేని వాళ్ళు, డిసేబిలిటీ మెంటల్ కానీ ఫిజికల్ డిసేబిలిటీ ఉన్న వాళ్ళు తమ భూములను కౌలుకి ఇచ్చుకోవచ్చు. ఈ కౌలుకి ఇచ్చే వాళ్ళకు కూడా ఎట్లా పడితే అట్లా కౌలుకి ఇవ్వడానికి ఉండదు. కొన్ని నిబంధనలకు లోబడి మాత్రమే కౌలుకి ఇవ్వాలి. ఒకటి, కలెక్టర్ గారి అనుమతి తీసుకోవాలి ఇవ్వడానికి. రెండు, ఈ కౌలు ఇచ్చినప్పుడు కనీసం ఐదు సంవత్సరాల కాలానికి కౌలుకి ఇవ్వాలి. ఇక మూడోది, ఈ కౌలుని ఎప్పుడు కాగితం మీద రాసి ఒక కాగితాన్ని, ఒక కాపీని తీసుకెళ్ళి తహసీల్దార్కి సబ్మిట్ చేయాలి. ఇక ప్రభుత్వం ఈ చట్టంలో నిర్దేశించిన కౌలు కంటే ఎక్కువ తీసుకోకూడదు. దీంట్లో కౌలు ఎంత తీసుకోవాలో కూడా చట్టంలో ఉంటుంది. ఆ చట్టంలో ఉన్న మేరకు భూమి పన్ను ఎంతైతే ఉంటుందో ఆ భూమికి, ఆ పన్నుకి దాదాపు ఐదు రెట్ల కంటే మించి కౌలు తీసుకోవడానికి వీల్లేదు. అది కూడా భూమి తరాన్ని బట్టి ఉంటుంది. మ్యాక్సిమం రెంట్ ఎంత ఉంటుంది ఆ చట్టంలో అంటే భూమి పన్నుకి ఐదు మూడింతలు మించి ఉండకూడదు. ఇది అంతకంటే రెంట్ తీసుకోవడానికి వీల్లేదు. ఇది ప్రధానమైన నియమం ఈ చట్టంలో. అంటే ఏంటి మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ telangana వ్యవసాయ భూములు మరియు కౌలు చట్టం మేరకు అసలు భూమి కౌలుకే ఇవ్వద్దు, ఇచ్చినా కానీ ఈ నిబంధనలకు లోబడి ఇవ్వాలి. అది అందరూ ఇవ్వడానికి వీల్లేదు. ఇప్పుడు నేను పేర్కొన్న వాళ్ళు మాత్రమే కౌలుకి ఇవ్వాలి.
కౌలు రైతుల ఇబ్బందులు తొలగిస్తూ పంతొమ్మిది వందల యాభైలో వచ్చిన ఈ రక్షిత కౌలుదారు చట్టంలో అసలు ఎవరిని కౌలుదారుగా గుర్తిస్తారు? గుర్తించిన వారికి ప్రత్యేక హక్కులు ఏమైనా ఉన్నాయా? ఈ చట్టం ప్రకారం కౌలుదారులను యజమానులుగా ఎప్పుడు గుర్తిస్తారు? యాజమాన్య ధృవీకరణ విధానం ఏ విధంగా ఉంటుంది? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ చట్టంలో సెక్షన్ ముప్పై నాలుగు నుంచి నలభై ఆరు వరకు ఈ పన్నెండు సెక్షన్స్ చాలా చాలా కీలకం. ఇవి రక్షిత కౌలుదారులకు ఉన్న హక్కుల గురించి చెప్పే సెక్షన్స్.
ముందుగా అందులో రక్షిత కౌలుదారులు ఎవరో పేర్కొంటారు. ఈ చట్టం మేరకు ప్రభుత్వం నిర్దేశించిన గడువు ఆ సమయంలో కనుక ఎవరైతే కౌలు చేసుకుంటూ ఉన్న వాళ్ళో వాళ్ళని రక్షిత కౌలుదారులు అంటారు. దాన్ని సాధారణమైన డెఫినేషన్ చెప్పాలి అంటే చట్టం రావడానికి ముందు వరుసగా ఆరు సంవత్సరాలు ఎవరైతే ఆ భూమి సాగు చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా రక్షిత కౌలుదారులుగా ప్రకటించబడ్డారు. దీని సవరణ చట్టం వచ్చిన నాటి కూడా ఎవరైతే భూమిలో ఉన్నారో వాళ్ళంతా రక్షిత కౌలుదారులే. ఇక్కడ ఇంకొక కీలక అంశం ఏంటంటే వారి పొజిషన్ అంటే వారి యొక్క సాగులో ఉన్న భూమిని కనుక చట్టవిరుద్ధంగా బలవంతంగా ఆ భూమి నుంచి తొలగించబడినా సరే ఈ చట్టం మేరకు వాళ్ళని రక్షిత కౌలుదారులుగానే భావించాల్సి ఉంటుంది. అంటే నా గనక అర్హత ఉండి నేను భూమిలోనైనా సాగు చేసుకుంటూ ఉండాలి, లేదా నేను బలవంతంగా తొలగించబడినా సరే నన్ను రక్షిత కౌలుదారుగా భావించబడతాం. సో ఎవరెవరైతే ఈ చట్టం నిబంధనల మేరకు రక్షిత కౌలుదారులుగా ఉంటారో వాళ్ళని ఒక ప్రత్యేకమైన రిజిస్టర్లో నమోదు చేస్తారు. దాన్నే మనం పీటీ రిజిస్టర్ అంటాం, ప్రొటెక్టెడ్ టెనెంట్స్ రిజిస్టర్, రక్షిత కౌలుదారుల రిజిస్టర్. ఈ ఎవరైతే రక్షిత, దీంట్లో మనం ఇంతకుముందు కౌలుదారులు వేరు, రక్షిత కౌలుదారులు వేరు. సాధారణ కౌలుదారులు, వీళ్ళు రక్షిత కౌలుదారులు. ఇంతకుముందు మనం మాట్లాడుకుంటుంది కౌలు చేసుకున్న వాళ్ళ నిబంధనల గురించి. ఐదేళ్ళు చేసుకోవచ్చు, ఆ అగ్రిమెంట్ ఉండాలి, పలానా వాళ్ళు ఇవ్వాలి, ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. కానీ ఇది ఈ కేటగిరీ వేరంటే ఈ నియమం ప్రకారం ఎవరైతే రక్షిత కౌలుదారుల డెఫినేషన్ పరిధిలోకి వస్తారో వాళ్ళందరినీ కూడా ఈ పీటీ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఎవరి పేర్లైతే పీటీ రిజిస్టర్స్ వస్తాయో వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన హక్కులు వస్తాయి. ఏంటి ఆ ప్రత్యేకమైన హక్కులు? రెండు ప్రత్యేకమైన హక్కులు. ఒకటి, వాళ్ళని ఆ భూమి నుంచి తొలగించడానికి వీల్లేదు. వారసత్వంగా కౌలు చేసుకోవడానికి వాళ్ళకే హక్కు ఉంటుంది. భూ యజమాని ఆ భూములు అమ్ముకున్నా సరే వీళ్ళు కౌలుదారులుగా కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక హక్కు. ఇక అంతకంటే కీలకమైన హక్కు ఏంటంటే ఏ భూమినైతే రక్షిత కౌలుదారులు కౌలు చేసుకుంటున్నారో ఆ భూమిని వీళ్ళే కొనుగోలు చేయొచ్చు. భూ యజమాని కనుక రక్షిత కౌలుదారుల సాగులో ఉన్న భూమిని కనుక అమ్మాలి అనుకుంటే ఆ మొదటి కొనుగోలు చేసే అవకాశం రక్షిత కౌలుదారులకే ఇవ్వాలి. ముందు రక్షిత కౌలుదారులు కొనడానికి నోటీస్ ఇవ్వాలి. వాళ్ళు కొనను అంటేనే వేరే వాళ్ళకి అమ్మాలి. అది కూడా ఏ రేటు పడితే ఆ రేటుకు నేను అమ్ముతాను, నువ్వు కొనాల్సిందే అని చెప్పడానికి వీలు లేదు. అందులో రేటు నిర్ధారణ చేయడానికి ఒక ప్రత్యేక యంత్రాంగం ఉంటుంది. ఆ చట్టంలో నిర్దేశించిన రేట్ ఏదైతే ఉంటుందో ఆ రేటుకి కనుక రక్షిత కౌలుదారులు ఆ భూమిని కొనుగోలు చేస్తాను అని చెప్పితే ఆ వ్యక్తికే అమ్మాలి. రెండోది, అలా నోటీస్ ఇచ్చి కనీసం ఆరు నెలలు సమయం ఇవ్వాలి తను కొంటాడా లేదా తేల్చుకోవడానికి. నోటీస్ ఇచ్చి ఆరు నెలల లోపల కనుక రక్షిత కౌలుదారుడు సమాధానం ఇవ్వకపోయినా లేదా నేను కొనను అని చెప్పినప్పుడు మాత్రమే ఈ భూముల్ని వేరే వాళ్ళకు అమ్మడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ ఈ రెండు కాకుండా ఇంకొక కీలకమైన హక్కుని ఈ చట్టానికి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఒక సవరణ తీసుకొచ్చి ఒక అతిపెద్ద హక్కు, చాలా ముఖ్యమైన హక్కుని రక్షిత కౌలుదారులకు కల్పించారు. దాన్ని ఏమన్నారంటే ఆ చట్టంలో, ఈ సవరణ చట్టం అమల్లోకి వచ్చిన నాటికి ఎవరైతే రక్షిత కౌలుదారులుగా నమోదై ఉన్నారో వాళ్ళందరికీ కూడా థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికెట్ జారీ చేసే వెసులుబాటు కల్పించారు. తహసీల్దార్ థర్టీ ఎయిట్ సర్టిఫికెట్ జారీ చేస్తారు. అంటే రక్షిత కౌలుదారులు ప్రభుత్వం నిర్దేశించిన తేదీ రోజు భూమి సాగులో ఉన్నట్లయితే వారందరికీ కూడా థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికెట్ జారీ చేస్తారు. ఒకసారి థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికెట్ వచ్చింది అంటే ఇక వాళ్ళు ఆ భూమికి యజమానులే, ఇంక వారిని ఆ ల్యాండ్కి ఓనర్గానే పరిగణించాలి. ఆ తర్వాత ఫార్మాలిటీ ఉంటుంది, దాని యొక్క వాల్యూ కట్టించటము, ఆ ఫీజు, అవన్నీ ఫార్మాలిటీస్ ఉంటాయి. కానీ ఈ సర్టిఫికెట్ వచ్చిన మరుక్షణం నుంచి, ఆ తేదీ నుంచి రక్షిత కౌలుదారులు ఆ భూములకు యజమానులు అవుతారు. ఆ విధంగా telangana రాష్ట్రంలో ఇప్పుడున్న అంకెల ప్రకారం చూసినట్లయితే దాదాపుగా ఒక లక్ష తొమ్మిది వేల మంది రక్షిత కౌలుదారులకి థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికెట్ జారీ చేయటం జరిగింది, దాదాపు ఐదు లక్షల ఎకరాలకు సంబంధించి. అంటే ఈ ఐదు లక్షల ఎకరాలకి ఈ లక్ష తొమ్మిది వేల మంది రక్షిత కౌలుదారులు భూమి యజమానులు అయిపోయారు. తర్వాత ఏమవుతుంది, వీళ్ళకి ఎవరెవరికైతే థర్టీ ఎయిట్ సర్టిఫికెట్ వచ్చిందో ఈ చట్ట ప్రకారం ఆర్ఓఆర్ చట్టం కింద పాస్ పుస్తకాన్ని, టైటిల్ డీడ్ని జారీ చేసి ఆర్ఓఆర్ రికార్డులో నమోదు చేయాలి. ఇది చట్టబద్ధమైన నిబంధనలు. ఈ రోజున ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే, ఒకటి, ఇప్పటికీ థర్టీ ఎయిటీ రాలేదని, మేము పీటీలుగా ఉన్నాము, మాకు థర్టీ ఎయిటీ ముప్పై ఎనిమిది ఈ సర్టిఫికెట్ ఇంకా రాలేదు అనే కేసులు కనపడుతున్నాయి. థర్టీ ఎయిటీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు ఈ రోజున భూమిలో లేరు, దాని యజమానులు అమ్మేసుకోవటమో లేదా ఇంకో విధంగా ఆ భూములు ఆక్రమణ గురి అయిపోయినాయి, ఇప్పుడు మా చేతిలో థర్టీ ఎయిటీ ఉంది కాబట్టి మా భూములు మాకు ఇప్పించండి అని కేసులు నడుస్తున్నాయి. ఇంకేది కాకుండా భూ యజమానుల నుంచి కొంతమంది భూములు కొనుక్కున్నారు, పీటీ రిజిస్టర్లో కొంతమంది నమోదై ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు మాకు ఆ భూములు మాకు కావాలి అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. కొంతమందికి ఇంకా పీటీ రిజిస్టర్లో ఉన్నారు, థర్టీ ఎయిటీ సర్టిఫికెట్ లేదు, ఇప్పుడు మాకు జారీ చేయండి అని అడుగుతున్నారు. ఇక చివరిగా మేము పీటీ రిజిస్టర్లో ఉన్నామనో, మాకు థర్టీ ఎయిటీ ఉందనో, మాకు ఇప్పుడు భూమి పొజిషన్లో లేదు, వేరే వాళ్ళ కబ్జాలో ఉంది, వాళ్ళ నుంచి మాకు తిరిగి భూములు ఇప్పించండి అనే సందర్భాలు మనకు కనపడుతున్నాయి. ఈ అన్నిటి సమస్యలకి పరిష్కారాలు ఏముంటుందో చట్టంలో కూడా ఒకసారి చూద్దాం.
నేలతల్లి కార్యక్రమానికి పునర్స్వాగతం. ఈ మధ్యకాలంలో కౌలుకు సంబంధించిన వివాదాలు పెరుగుతున్నాయి. చట్ట ప్రకారం కౌలుదారులుగా ఉన్న పట్టా పుస్తకాలు లేవని యాజమాన్య హక్కుల వివాదాలు కూడా తలెత్తుతున్నాయి. మరి ఇలాంటి సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? సంప్రదించాల్సిన అధికారులు ఎవరు? అదేవిధంగా కౌలు హక్కుల రక్షణలో ఈ చట్టం ముఖ్య లక్ష్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
థర్టీ ఎయిటీ సర్టిఫికేట్ కావాలి అంటే మేము పీటీలము, మాకు థర్టీ ఎయిటీ సర్టిఫికేట్ జారీ కాలేదు, మాకు అర్హత ఉంది, సర్టిఫికేట్ కావాలి అనుకున్నప్పుడు సంబంధిత ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి. ఈ చట్టం కింద పెట్టుకున్నట్లయితే థర్టీ ఎయిటీ సర్టిఫికేట్ జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. రెండు, థర్టీ ఎయిటీ సర్టిఫికేట్ వచ్చింది కానీ అది కరెక్ట్ కాదు, మేమే భూ యజమానులను ఎవరైతే భావిస్తున్నారో ఒకసారి జారీ అయిన సర్టిఫికేట్ రద్దు చేయించాలి అనుకున్నట్లయితే దాని అపీల్కి వెళ్ళాలి. అది ట్రిబ్యునల్ కన్నా వెళ్ళాలి. ట్రిబ్యునల్ లేని సందర్భాలలో జాయింట్ కలెక్టర్కి, ఆ తర్వాత హైకోర్టుకి రివిజన్ పిటిషన్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇంకొక సమస్య ఏంటంటే, మాకు భూమే లేదు, మా పొజిషన్ పోయింది, మేము పీటీలము లేదా మాకు థర్టీ ఎయిటీ ఉంది, పొజిషన్ కావాలి అనుకున్నప్పుడు రికవరీ ఆఫ్ పొజిషన్కి కూడా ఆర్డీఓ దగ్గర కానీ జేసీ దగ్గర కానీ కేసు నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి చట్ట పరిధిలో ఉన్న పరిష్కార మార్గాలు. ఈ చట్టంలో యంత్రాంగం ఏంటంటే, ఈ కింద అథారిటీ తహసీల్దార్ ఒక పీటీ రిజిస్టర్ నమోదు చేయటం కానీ, పీటీ రిజిస్టర్ తయారు చేయటం కానీ, మిగతా ఒరిజినల్ అథారిటీ తహసీల్దార్ అవుతారు. వీరి తీర్పు మీద ట్రిబ్యునల్కి వెళ్ళాలి. టెనెన్సీ ట్రిబ్యునల్ ఉంటుంది, ట్రిబ్యునల్లో దరఖాస్తు చేసుకోవాలి. ట్రిబ్యునల్ యొక్క తీర్పు మీద పైన గవర్నమెంట్కి రివిజన్ పిటిషన్ వేయడానికి అవకాశం ఉంటుంది, లేదా హైకోర్టుకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ట్రిబ్యునల్ ఏవీ లేవు కాబట్టి తహసీల్దారు, ఆ పైన ఆర్డీఓ, ఆ పైన జేసీ లేదా హైకోర్టుకు రావాల్సిన అవసరం ఉంటుంది. ఇవి ఈ చట్టంలో ఉన్న సమస్యల పరిష్కారాల వ్యవస్థ. కానీ ఇక్కడ ఒక మాట నేను ప్రస్తావించదలుచుకున్నది ఏంటంటే, ఈ చట్టాన్ని ఇప్పటి కళ్ళద్దాలతో చూడొద్దు. ఈ రోజునున్న పరిస్థితుల్లో కనుక మనం ఈ చట్టాన్ని అన్వయించే పరిస్థితి చేసినట్లయితే ఆ చట్టాలలో సెక్షన్లన్నీ వేరువేరుగా అర్థమవుతుంటాయి, ఇంకొక రకంగా అర్థమవుతుంటాయి. ఈ చట్టాన్ని చూడాల్సిన కళ్ళద్దాలు ఏంటంటే పంతొమ్మిది వందల యాభై నాటి పరిస్థితులు, అప్పుడున్న కౌలు సమస్యలు ఒకటైతే, రెండవది ఈ చట్టం కౌలుదారుల హక్కుల రక్షణకు ఉద్దేశించిన చట్టం. ఆ నేపథ్యంలో చూస్తే ఈ చట్టంలో సెక్షన్స్ ఇంకొక రకంగా అర్థమవుతాయి. ఆ నేపథ్యం మనం చూడాలి. ఇది ఈ సందర్భంలో ఏ చట్టమైనా మనం ఇప్పటిదాకా నేలతల్లి కార్యక్రమంలో ఎన్నో భూ చట్టాల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. రాబోయే వారాల్లో మరెన్నో భూమి చట్టాల గురించి కూడా చర్చించబోతున్నాం. ఎందుకంటే telangana, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కలుపుకొని దాదాపుగా రెండు వందల యాభై భూమి చట్టాలు ఉన్నాయి. మనం ఇప్పటిదాకా ఈ ఐదో పదో చట్టాలు మాట్లాడుకున్నాం, మిగతా చట్టాల గురించి కూడా చర్చిద్దాం. కానీ ఏ చట్టమైనా మనకు దాని అర్థం సరిగా తెలియాలన్నా లేదా ఆ చట్టం సెక్షన్స్ని మనం అర్థం చేసుకోవాలనుకున్నా రెండు విషయాలు మనం ముందు చేయాలి. ఒకటి, ఆ చట్టం వచ్చిన నేపథ్యాన్ని అర్థం చేసుకోవాలి. ఏ నేపథ్యంలో ఈ చట్టం వచ్చింది, ఆ హిస్టారికల్ కాంటెక్స్ట్, ఆ కాంటెక్స్ట్ మనకు అర్థమైతే కానీ చట్టం పూర్తిగా అర్థం కాదు. రెండు, ఆ చట్టం ఏ లక్ష్యం కోసం చేయబడింది, ఆ లక్ష్యం అర్థం కావాలి అంటే చట్టం ప్రియంబుల్ చదవాలి. చట్టం అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు వాళ్ళు రాసిన స్టేట్మెంట్ ఆఫ్ అబ్జెక్టివ్స్ రీజన్స్ చదవాలి. స్టేట్మెంట్స్ ఆఫ్ అబ్జెక్టివ్స్ రీజన్స్ చట్టం యొక్క ముందు మాట చదివితే చట్టం యొక్క లక్ష్యాలు అర్థమవుతాయి. చట్టం చరిత్ర చదవాలి, అర్థం కాంటెక్స్ట్ అర్థం కావాలంటే చరిత్ర తెలవాలి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న చట్టం telangana వ్యవసాయ భూములు కౌలు చట్టం గురించి మాట్లాడుతున్నాం. ఈ చట్టం యొక్క నేపథ్యం ఏంటి? telangana సాయుధ పోరాట నేపథ్యం, కౌలుదారుల కష్టాలు దాని నేపథ్యం. ఈ ఈ నేపథ్యం అర్థమైతే చట్టం అర్థమవుతుంది. ఈ చట్టం ఏ లక్ష్యంతో వచ్చింది? కౌలుదారుల హక్కులకి రక్షణ కల్పించాలి అనే ఒక లక్ష్యంతో, కౌలుదారులకి యాజమాన్య హక్కులు కల్పించాలని ఒక లక్ష్యంతో వచ్చిన చట్టం. మన మనకు చట్టంలో ఏం చెప్తారంటే, ఈ చట్టాలు నేర్పించేటప్పుడు లా విద్యలో ఏం చెప్తారంటే, once tenant is always a tenant అంటారంటే ఒక్కసారి కౌలుదారు అయితే ఎప్పటికీ కౌలుదారుడే. కౌలుదారిగా ఎన్ని సంవత్సరాలు ఉన్నా భూ యజమాని కాలేడు భూమి కొనుక్కుంటే తప్ప. కానీ దానికి ఒక ఎగ్జంప్షన్ క్రియేట్ చేసింది, ఎక్సెప్షన్ క్రియేట్ చేసిన చట్టం ఏదైనా ఉంది అంటే telangana చట్టం. ఈ చట్టంలో ఏమంటారు, మీరు గనక నిర్దేశించిన పీరియడ్లో, నిర్దేశించిన కాలంలో కౌలుదారుగా ఉండి ఉంటే వాళ్ళని రక్షిత కౌలుదారులుగా చెప్పి వారికి ఒకసారి సర్టిఫికేట్ వస్తే భూ యజమానులు అయిపోతారు. అంటే ఏంటి, telangana లో ఒక లక్షా తొమ్మిది వేల మంది కౌలుదారులు భూ యజమానులు ఈ చట్టం వల్ల అయ్యారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇక ఈ చట్టంలో ఇంకొన్ని చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. కొన్ని ఇప్పుడు మనం ఆ చట్టం అమల్లో ఆ కొన్ని చాప్టర్స్ లేవు, కానీ ఒకటి రెండు ప్రస్తావిస్తా. ఇప్పటికి కూడా ఆ సెక్షన్స్ కనుక మనం మనం తిరిగి తెచ్చుకుంటే ఒక్క telangana కాదు, ఇలాంటి నియమాలు ఉంటే మిగతా చోట్ల కూడా ఉపయోగం ఉంటుంది. ఒక నిబంధన ఏంటంటే, ఈ telangana రాష్ట్రంలో ఏ వ్యవసాయ భూమిని అమ్మాలనుకున్నా, అది గిరిజన ప్రాంతం కావచ్చు, మైదానం, ఏ ప్రాంతంలో అయినా, ఏ జిల్లానైనా, ఏ ఊర్లోనైనా వ్యవసాయ భూమి అమ్మాలి అంటే సెక్షన్ నలభై ఏడు ప్రకారం జిల్లా కలెక్టర్ లేదా ఆయన ఆథరైజ్డ్ ఆఫీసర్ అయినా తహసీల్దార్ యొక్క అనుమతి తీసుకొనే భూమి అమ్మాలి. ఆ అనుమతి ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు చూస్తారు, ఎందుకు అమ్ముతున్నారు, కొనుగోలు చేసేవాడు ఈ భూమిని ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ వెరిఫై చేసి ఈయన అమ్మిన తర్వాత మొత్తం భూమి అమ్మేసుకుంటే మరి ఈయన పేదవాడు అవుతాడా, ఈయనకి ఇంకేమైనా భూమి మిగులుతుందా, ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే భూములు అమ్మడానికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. దానివల్ల వ్యవసాయ భూములు కాపాడబడేటివి, అమ్ముకునే వాళ్ళు మరీ పేదరికంలో పోకుండా ఒక కాపాడే వ్యవస్థ ఈ చట్టంలో ఉండేది. కానీ ఆ సెక్షన్ నలభై ఏడుని ఎత్తేసాం. మన ఇప్పటికి కూడా మహారాష్ట్రలో ఉంటుంది, వ్యవసాయ భూములు వ్యవసాయదారులకు కొనాలని, వేరే వాళ్ళు కొనడానికి వీల్లేదు. అలాంటి అలా ఆల్మోస్ట్ అలాంటి నిబంధన ఇది. ఇప్పుడు చట్టం లేదు, తిరిగి తెచ్చుకుంటే కూడా రైతాంగానికి మేలు చేస్తుంది. ఆ తర్వాత తెల్ల కాగితాల మీద భూములు కొనుగోలు చేస్తున్నప్పుడు రెగ్యులరైజ్ చేయడానికి దీంట్లో ఒక నిబంధన ఉండేది, సెక్షన్ ఫిఫ్టీ బి కింద. దాన్నే ఇప్పుడు మనం ఆర్ఓ చట్టంలో తిరిగి తెచ్చుకున్నాం. ఈ మధ్య కాలంలో telangana లో, ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాల్లో కూడా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ రెగ్యులేషన్ జరిగిపోతుంది section five A five B R O చట్టం కింద. ఇక ఇందులో ఇంకొన్ని ప్రొవిజన్స్ ఉండేటివి. ఎవరైనా సరే తమ భూముల్ని సరిగా సాగు చేసుకోలేకపోయినా, సాగు చేయకుండా వదిలేసినా ఆ భూముల్ని ప్రభుత్వం తన కస్టడీలోకి తీసుకొని మేనేజ్ చేయడానికి ఇందులో అధికారాలు ఉండే. ఇప్పుడు అవేవి మనం చేయం, దీంట్లో దాన్ని అమలు చేసిన సెక్షన్స్ కావు. అంతేకాదు, ఈ చట్టం కింద వ్యవసాయ భూములకు సంబంధించి ఒక ల్యాండ్ కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కూడా వెసులుబాటు ఉంది. నాకు జ్ఞాపకున్నంతకాలం రెండు వేల నాలుగు రెండు వేల ఆరు ప్రాంతంలో భూముల మీద విపరీతమైన చర్చ జరుగుతున్న నేపథ్యంలో చాలామంది మేధావులు, ప్రజా సంఘాల వాళ్ళు చెప్పారు, ఈ నిబంధన కింద రాష్ట్రంలో కనుక ఒక ల్యాండ్ కమిషన్ ఏర్పాటు చేసినట్లయితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయని. ఇక చివరిగా భూ కమతాలని ఇంకా ముక్కలు కాకుండా, అంటే ఫ్రాగ్మెంటేషన్ జరగకుండా కాపాడడానికి ఇందులో నిబంధనలు ఉన్నాయి. కన్సాలిడేషన్ ఆఫ్ ల్యాండ్ హోల్డింగ్స్ కూడా నిబంధనలు ఉన్నాయి. telangana ప్రభుత్వం ఇటీవల కాలంలో కూడా దీని మీద అమలు చేయడానికి కొంత ప్రయత్నం అయితే ఏదో కసరత్తు చేశారు, కానీ అమల్లోకి రాలేదు. ఈ చట్టం కనుక మీరు మొత్తానిగా చూసినట్లయితే చాలా విప్లవాత్మకమైన సెక్షన్స్, ఆ భూ యజమానులకి కౌలుదారులకి రక్షణ కల్పించే సెక్షన్స్ ఉంటాయి. కానీ ఇందులో కొన్ని కొన్ని ఇప్పుడు అమల్లో ఉన్నాయి. ఈరోజు మనం మాట్లాడుకున్న నేపథ్యం ఏంటంటే థర్టీ ఎయిట్ ఈ పీటీల గురించి అర్థం చేసుకోవడానికి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.